ప్రస్తుతం యువత అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అన్నట్టుగా నిరూపిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక అరవై లక్షల రూపాయల ప్యాకేజీకి సంబంధించి ఉద్యోగం రావాలంటే ఎంత కష్టపడాలి ఇప్పుడు? అంటే దాదాపుగా నెలకు ఒక రెండు లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగం కావాలంటే చాలా కష్టపడాలి. కానీ ఒక యువకుడు, అది కూడా బీటెక్ ఇంకా చదువుతున్నాడు, బీటెక్ ఇంకా కంప్లీట్ అవ్వాల, ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, ఇరవై ఏళ్ల వయసున్న వ్యక్తికి ఒక కంపెనీ ఆఫర్ ఇచ్చింది. అది కూడా అరవై లక్షల ప్యాకేజీ. అరవై లక్షల ప్యాకేజీతో పాటు నెలకి రెండు లక్షల రూపాయల వేతనం కూడా, అంటే నెలకి రెండు లక్షల ఉపకార వేతనం, దాంతోపాటు అదనంగా అరవై లక్షల వేతన ప్యాకేజీ కూడా. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్తో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న ఇరవై ఏళ్ల విద్యార్థికి ఒక సాఫ్ట్వేర్ సంస్థ ఇచ్చిన ఆఫర్. ఇక్కడ ఇది హైదరాబాద్ జేఎన్టీలో చదువుతున్న షేక్ సోహెల్ అనే విద్యార్థి అదృష్టం ఒక రకంగా ఇది. ప్రఖ్యాత software and financial trading company D E Shaw offer చేసిన ఒకే ఒక ఉద్యోగానికి కంప్యూటర్ సైన్స్ అలాగే ఎంఐఎంఎల్, ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ విభాగాల నుంచి మొత్తంగా రెండు వందల మంది విద్యార్థులు పోటీ పడ్డారు. వివిధ దశల్లో మొత్తం ఫిల్టర్ చేసి ఫైనల్గా ఇంటర్వ్యూలో సోఫెల్ టాపర్గా నిలిచాడట. ఎంత పరిజ్ఞానం ఉందనే విషయం కన్నా ఇచ్చిన సమస్యను తాను పరిష్కరించిన తీరు డిఈ షా కంపెనీ ప్రతినిధులు ఆకట్టుకుంది. సోహెల్ చెప్పిన అంశాలు ఇవి. ఇచ్చిన ముప్పై నిమిషాల్లో గడువులోనే అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి అందరికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాను అంటే ఆయన చెప్పాడు. కాలేజీలోని పాఠ్య ప్రణాళిక అలాగే నేర్చుకున్న అల్గారిథమ్స్ ప్రొఫెసర్లు కామాక్షి ప్రసాద్, విజయ్ కుమారి, కవిత ఇచ్చిన అసైన్మెంట్స్తో ఎంతో ఉపయోగపడ్డాయని కూడా చెప్పుకొచ్చాడట. ఉన్న చదువుతో చక్కని ఉద్యోగం సాధించాలనే తన కల దిశగా రెక్కలు ఇచ్చి ఎగిరేలా స్ఫూర్తినిచ్చింది హైదరాబాదేనని సోహెల్ చెప్పుకొచ్చారు. తమ స్వస్థలం ఖమ్మం జిల్లా అంట. అయినా తన ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న కుటుంబం నుంచి వచ్చాడు. తండ్రి బడేమియా ఆరేళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. తల్లి చాన్ బాను అన్నీ తానే చూసుకుంది. తన విజయంలో ఆమె మద్దతు ఎంతో ఉంది అని కూడా వివరించారు. చక్కని ప్యాకేజీతో ప్లేస్మెంట్ దక్కడంతో ఇక కుటుంబ కష్టాలు తీరిపోయినట్లే అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. ఇతనికి తల్లి ఒక చెల్లి కూడా ఉందట. ఇద్దరు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కుటుంబం కోసం, అంటే తండ్రిని కోల్పోయిన తర్వాత తల్లి అన్నే తానే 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 చూసుకుంది. ఎంత ఆర్థిక కష్టాల్లో ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సరే హైదరాబాద్ జేఎన్టీలో అతన్ని చదివించింది. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుండగానే ఒక అద్భుతమైన ఆఫర్ సొంతం చేసుకున్నాడు. ఇది అదృష్టం అనుకోవచ్చు, అతని కష్టానికి ఫలితం అనుకోవచ్చు. ప్రస్తుతం అయితే అరవై ఏళ్ల ప్యాకేజీ తీసుకున్న అతి చిన్న వయసులో ఉన్న వ్యక్తిగా రికార్డు కూడా సాధించాడు.